నమస్కారం, welcome to GK News 9.
చిన్నపిల్లలతో డాన్సులు, స్టెప్పులు వేయించిన Alphores విద్యా సంస్థలపైన చర్యలు తీసుకోవాలని, వారి రాజకీయ రంగ ప్రవేశంలో మొదటి అడుగే తప్పటడుగు పడిందని, చిన్నపిల్లలను డాన్స్ పేరు మీద మానసికంగా, శారీరకంగా హింసిస్తున్న Alphores విద్యా సంస్థల యాజమాన్యం మీద క్రిమినల్ కేసులు పెట్టాలని, ఒక ప్రైవేటు కార్యక్రమంలో స్కూల్ మరియు కాలేజీ పిల్లలతో డాన్సులు, స్టెప్పులు వేయించి వ్యక్తిగత ప్రచారం చేయించిన Alphores విద్యా సంస్థల యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలని కోరుతూ జిల్లా విద్యా అధికారి BC కుల సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. డిసెంబర్ 1వ తారీఖు ఆదివారం రోజున Alphores విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి తన రాజకీయ రంగ ప్రవేశం సందర్భంగా స్థానిక SRR degree college మైదానంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనంలో Alphores school మరియు కాలేజీ పిల్లలతో వారి తల్లిదండ్రుల అనుమతి లేకుండా రాజకీయ వేదిక పైన డాన్సులు, స్టెప్పులు చేయించడం పూర్తిగా బాలల హక్కులను కాలరాయడమే అవుతుందని BC కుల సంఘాల ఐక్య వేదిక నాయకులు గుంజపడుగు హరిప్రసాద్ అన్నారు.
సరస్వతి భక్తుడే తాను పుస్తకాల మిత్రుడే, విద్యార్థి లోకానికే తోడుండే అరుదైన ఆప్తుడే. సరస్వతి భక్తుడే తాను పుస్తకాల మిత్రుడే, విద్యార్థి లోకానికే తోడుండే అరుదైన ఆప్తుడే.
యాక్షన్ చెప్పినావా?
ఎందుకంటే చిన్నపిల్లలు వాళ్ళ కాలేజీలో చదువుతున్న పిల్లలతోటి ఆదివారం రోజు ఆ పొలిటికల్ ప్రోగ్రామ్ చేయడం అనేది చాలా నేరం. వాళ్ళ హక్కులను భంగం కలిగించినట్టు, పిల్లల హక్కులను భంగం కలిగించినట్టు. ఎందుకంటే ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేసుకోవాలనుకుంటే ఆయన వేరే మార్గాలను ఆయన చేసుకోవచ్చు. కానీ పిల్లల్ని ఇబ్బంది పెట్టుకుంటా, పిల్లలతోటి స్లోగన్స్ చేయించుకుంటా, పిల్లలతోటి ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నా గెలిపించడానికి స్లోగన్స్ ఇప్పించుకొని చేయడం అనేది పూర్తిగా నేరం సార్. దాన్ని మీరు పరిగణలో తీసుకొని మీరు చట్టపరమైన చర్య తీసుకొని విచారణ చేయండి. మీరు విచారణ చేస్తారని మేము ఆశిస్తాను. ఒకవేళ చేయకుండా సార్, మేము పెద్ద ఎత్తున దీని మీద కార్యక్రమం కూడా చేస్తాం. చైల్డ్ వెల్ఫేర్ అసోసియేషన్ మన కమిషన్ కూడా మేము ఆశ్రయిస్తాం. మీరు చేయాలని ఆశిస్తాం.
రాజకీయాలకు వచ్చేటువంటి వ్యక్తి ఆదర్శంగా, ఈ సమాజానికి ఆదర్శంగా ఉండాల్సినటువంటి సందర్భంలో వారి మొదటి అడుగే తప్పటడుగు పడ్డది. ఎందుకు చెప్తానా మీ మాట అంటే, అభం శుభం తెలియని పిల్లలతో, ముక్కు పచ్చలారని చిన్న పిల్లలతో ఆ వేదిక మీద డ్యాన్స్ వేయించడం, వారికి వ్యక్తిగతమైనటువంటి పాటను రూపొందించి ఆ పాట మీద స్టెప్పులు వేయించడం, అదేవిధంగా ఆ రోజు సెలవు దినం అయినప్పటికీ కూడా, స్టడీ అవర్స్ ఉన్నప్పటికీ కూడా అవన్నీ బంద్ చేయించి, ఈరోజు మాకు ఒకరిద్దరు పిల్లలు అందులో చెప్పారు, మాకు జ్వరం ఉన్నప్పటికి కూడా, జ్వరము మేము రాలేము అన్నప్పటికీ కూడా బలవంతంగా 60 మంది విద్యార్థులను, Alphores జూనియర్ కళాశాల విద్యార్థులను తీసుకొచ్చి ఆ స్టేజ్ మీద డాన్సులు వేయించడం, స్టెప్పులు వేయించడం అంటేనే ఆ పిల్లలకు ఉన్నటువంటి హక్కులను కాలరాయడమే. ఈరోజు నేను రాజకీయాల్లోకి వచ్చి అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి చెప్పేటువంటి ఆ చైర్మన్ గారు ఈరోజు మొదటి అడుగులోనే బాలల హక్కులను కాలరాస్తూ రాజకీయ రంగప్రవేశం చేస్తాడు. నీ నుండి సమాజం ఏం ఆశిస్తుంది అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మరి రోజు DO గారికి కలిసి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది BC కుల సంఘాల పక్షాన. అయ్యా DO గారు, మీరు వారి మీద, ఎందుకంటే పిల్లల్ని రాజకీయ వేదికల మీద వాడి పిల్లల్ని సెలవు దినం అయినప్పటికీ కూడా పిల్లల్ని హింసిస్తూ, శారీరకంగా మానసికంగా హింసిస్తూ వారిని తీసుకొని వచ్చి వేదిక మీద డ్యాన్స్ వేయించినటువంటి Alphores విద్యా సంస్థల మీద, చైర్మన్ గారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము చూస్తాం ఒక 4-5 రోజులు వారు చర్యలు తీసుకుంటారా లేదా. వారు చర్యలు తీసుకున్నట్టయితే జిల్లా కలెక్టరేట్ ను ముట్టడి చేస్తాం. ఆ పిల్లల హక్కుల పరిరక్షణ కోసం మేము హ్యూమన్ రైట్ కమిషన్ ఆశ్రయిస్తాం, చైల్డ్ వెల్ఫేర్ కమిషన్ ఆశ్రయిస్తాం. దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకునేంత వరకు మేము BC కుల సంఘాలుగా, BC కుల నాయకులుగా మేము పోరాటం చేస్తాం. ఎందుకంటే ఈరోజు పిల్లల్ని హింసించి ఈరోజు వాళ్ళు పుణ్యానికి ఏం చదువుతలేరు. నీ సంస్థలో లక్షల లక్షల రూపాయలు ఫీజులు కట్టి నీ సంస్థలో పనిచేస్తే నువ్వు వాళ్ళని తీసుకొచ్చి ప్రైవేట్ ఫంక్షన్లో డ్యాన్సులు స్టెప్పులు వేయిస్తావా? నువ్వు వాళ్ళను ఒక డాన్సర్లుగా వాడతావా? నువ్వు మొదటి నుండి చేసింది కూడా అదే. నువ్వు రాజకీయ రంగ ప్రవేశం చేయి, మాకు మీ అందరం కూడా స్వాగతిస్తాం. ప్రజలు కూడా నువ్వు రావాలనే చూస్తున్నారు. ప్రజలు కూడా నువ్వు రాజకీయాల్లోకి రావాలి, నువ్వు పోటీ చేయాలి, పోటీ చేస్తే నీకు తగిన బుద్ధి చెప్పాలని చూస్తున్నారు. ఎందుకంటే ఇన్ని రోజులు నువ్వు ప్రజల రక్త మాంసాన్ని తిన్న నరేందర్ రెడ్డి Alphores సంస్థ ఈరోజు నువ్వు లక్ష లక్షల రూపాయలు నీ దగ్గర 1వ తరగతి చదివే పిల్లగానికి 1,00,000 రూపాయల ఫీజు వసూలు చేస్తా ఉన్నావు. ఈరోజు దోపిడీ చేసిన విద్యా సంస్థలను, విద్యా వ్యవస్థలను దోపిడీ చేసినావు. ఈరోజు నువ్వు చెప్పుకుంటావు నాకు 50 సంస్థలు ఉన్నాయని, 50 క్యాంపస్లు ఉన్నాయని. నీ దగ్గర 50 క్యాంపస్లు నువ్వు రాజకీయాలకు వచ్చి 50ని 100 చేసుకుంటావు తప్ప నీ నుండి ప్రజలకు ఒరిగిందేం లేదు, విద్యార్థులకు ఒరిగిందేం లేదు. విద్యా వ్యవస్థను అడ్డం పెట్టుకుని వేల కోట్ల రూపాయలు సంపాదించి పిల్లల హక్కులు భంగం కలిగిస్తే కదా చూడ్డానికి ఎవరు కూడా లేరు. నీ తప్పకుండా నీకు ప్రజాక్షేత్రంలో నువ్వు చేసిన ఈ చర్యకు శిక్ష పడే వరకు కూడా మేము BC కులాలుగా ఉద్యమిస్తూనే ఉంటాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.